హలో వ్యూయర్స్, ఇవాళ చూపించబోయేది mamidikaya nuvvulu pachadi. పచ్చి మామిడికాయలో ఉన్న పోషకాలు, విటమిన్లు, ఖనిజాలు ఆరోగ్యానికి చాలా మంచివి. అవి తినడం వలన అసిడిటీ, అజీర్ణం, మలబద్ధకం, మార్నింగ్ సిక్నెస్ వంటి సమస్యల్ని దూరం చేసుకోవచ్చు. చాలామంది నాలిక చిల్లుబడే అంత పులుపు ఇష్టపడతారు. ఇంకొంతమందికి మామిడికాయ ఇష్టమున్నా ఆ పులదనం వల్ల కొంచెం దూరంగా ఉంటారు. మరి అదే మామిడికాయ నువ్వులతో కలిస్తే ఆ పులుపుని బ్యాలెన్స్ చేయగలుగుతుంది. ఖచ్చితంగా అన్నంలో రెండు మూడు సార్లైనా కలుపుకుంటారు. మరి ఆ రెసిపీ తెలుసుకోపోతే ఎలా? Welcome back to M J Kammani Vantalu. Let's begin. నేను ఇక్కడ ఒక ఫుల్ మామిడికాయని తీసుకున్నాను. దాని తొక్క తీసి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒకటిన్నర టీ స్పూన్ ధనియాలు, ఒక కప్పు నువ్వులు. స్పూన్తో లెక్క చెప్పాలంటే ఒక మామిడికాయకి ఆరు నుంచి ఏడు స్పూన్ల తెల్ల నువ్వులు. నేనిక్కడ ఇరవై ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర ఉన్న ఎండుమిరపకాయలు కారం ఎక్కువగా ఉన్నాయనుకోండి, దానికి తగ్గట్టుగా తీసుకోవాలి. ఐదు వెల్లుల్లి రెబ్బలు, ఒకటిన్నర స్పూన్ జీలకర్ర. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని నువ్వులని వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో ఉంచుకుంటూ నిదానంగా వేయించుకొని ఎర్రగా వేగాయో లేదో చూసుకోవాలి. నువ్వులు ఎర్రగా వేగిపోయాయి కదండి. ఇప్పుడు దించి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసి వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మాడకుండా వేయించుకోవాలి. వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇదంతా మిక్సీ జార్లో వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇందాక వేయించి పెట్టుకున్న నువ్వులను కూడా వేసేసుకోవాలి. ముందుగా వీటిని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకోవడం అయిపోయింది కదా. చూడండి, ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలన్నింటినీ వేసేసుకోవాలి. కొంచెం గరుగ్గా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకునేటప్పుడు నీళ్లు ఎక్కువగా పోయకూడదు, అప్పుడు ఆ పచ్చడి జారుగా అయిపోతుంది. కొద్దిగా నీరు పోసుకోండి. కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడు ఇలా ఉంటుంది. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకోవాలి. అదే ప్యాన్ పెట్టుకొని రెండు గరిటెల ఆయిల్ వేసుకొని వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ మినపప్పు, వెల్లుల్లి రెబ్బలను దంచి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఎండుమిరపకాయ, చిటికెడు ఇంగువ వేసుకొని వేయించుకోవాలి. తాలింపు వేగిన తర్వాత కొద్దిగా చల్లారనివ్వాలి. మనం ఇక్కడ నూనెలో పచ్చడి వేసి వేయించుకోవడం లేదు, తాలింపుని పచ్చడిలో కలుపుకుంటున్నాము. కాబట్టి చల్లారనిచ్చాక కలుపుకున్నామనుకోండి, నూనె పచ్చడిలో పైకి తేలుతుంది. వేడివేడిగా కనుక తాలింపుని వేసుకున్నామనుకోండి, ఎంత నూనె పోసినా కానీ ఆ నూనెని పీల్చేసుకుంటుందన్నమాట. అంతే, mamidikaya nuvvulu pachadi రెడీ. నేను ఇక్కడ మామిడికాయ నువ్వుల పచ్చడితో పాటు ఆలుగడ్డ చిప్స్ని కూడా చేసుకున్నాను. ఆ కాంబినేషనే అదుర్స్ అనుకోండి. అన్నంలోకి నెయ్యి వేసుకొని పచ్చడి కలుపుకొని ఒక ముద్ద నోట్లో పెట్టుకొని చిప్స్ పెట్టుకుంటే ఉంటుంది చూడండి, అదుర్స్ అంతే. చాలా నచ్చుతారు. ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేసి చూడండి. Do subscribe to my channel. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి, ఇక సెలవు.